నమస్కారం అండి, నా పేరు రఘుపతి చింతల, నేను eturnagaram sk Reddy ఎంప్లాయీని. కరెక్ట్ 6 days back అంటే 6 రోజుల క్రితం ఎక్స్ బోనస్ అనే మందు కంతనపల్లి ఒక ఫార్మర్కి ఇచ్చాం. అతని మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరే పేరు సార్?
నమస్తే, నా పేరు రాజేందర్, కంపెల్లి రాజేందర్, కంతనపల్లి మాది.
ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
Phone number 9959083419.
ఇది ఎన్ని రోజుల క్రితం కొట్టిల్లు, అది ఎట్లా పనిచేసింది అసలు?
ఇది 6 రోజుల క్రితం కొట్టినాం. ఇది ప్రభాత్ అగ్రో సెంటర్లో తీసుకొచ్చినాం. ఇది మందు మన ఎక్స్బోనస్ మీద, ఎక్స్బోనస్ ఇంకా రిజల్ట్ బాగుంది.
అంతే, దాని మీద ఇంకా ఇది బాగా పనిచేసింది.
ఇది బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
ఒరిజినల్ దాని మీద బాగా పనిచేసింది.
ఇగో ఈ పై ముడత కింది ముడత పోయింది, ఇది కంట్రోల్ అయింది.
ఇది కొట్టడం వల్ల పై ముడత కింది ముడత ఒకటి కంట్రోల్ అయింది.
ఇగో ఈ ఫ్లవరింగ్ కూడా ఇప్పుడు ఈ మధ్యలో వచ్చింది, అది కొట్టిన తర్వాత వచ్చింది. మందు మాత్రం సూపర్ పనిచేసింది.
పురుగు అయినా పనిచేసిందా?
పురుగు నెంబర్ 1 పనిచేసింది. అసలు పురుగు లేదు, ఇక మొత్తం తేటగా అయిపోయింది.
అంతేనా?
పురుగు గిరుగు అనేది ఏం లేదు.
అంటే పురుగు పనిచేసింది, పై ముడత కింది ముడత గ్రోతింగ్ వచ్చింది, మంచి వాయిలింగ్ మీద ఉంది తోట.
అవును, సూపర్ వైలింగ్ మీద ఉన్నది.
అంతేనా?
ఇంకా నీట్గా నీకు ఇస్త్రీ చేసినట్టు నీట్గా ఉన్నది, బాగా పనిచేసింది.
మంచిగా ఉందా? ఇప్పుడు రైతులకు ఎట్లా చెప్తారు కొట్టుకోమని, ఎట్లా సజెషన్ ఇస్తారు?
రైతులు దీన్ని అసలు నెంబర్ 1 కొట్టుకోవచ్చు. ఈ ఎక్స్బోనస్ కన్నా ఎక్స్బోనస్ నెంబర్ 1 పనిచేస్తుంది. దీనిని దాన్ని మర్చిపోవాల్సిన అవసరం లేదు. దీన్ని కొట్టిన తర్వాత వారం 10 రోజులు సేపు సూపర్ ఇక పర్పస్.
ఎక్కడ తీసుకొచ్చింది ఇది?
ప్రభాత్ అగ్రో సెంటర్లు ఉన్నాయి, మంచి రీజనబుల్ రేట్లకే ఇస్తాడు.
eturnagaram.
దీన్ని మాత్రం వాడుకోవచ్చు, నెంబర్ 1.
ఇది కొట్టడం వల్ల, ఎక్స్ బోనస్ అనే మందు కొట్టడం వల్ల, sk Reddy chemical వల్ల అది కింది ముడత పై ముడత ప్లస్ పురుగు గ్రోతింగ్ వచ్చింది, ఆటోమేటిక్గా వాయిలింగ్ కనబడుతుంది. మీరు ఖచ్చితంగా చూడాల్సిన అయితే ఇప్పుడు చిగురు కూడా ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత వచ్చింది. ఇంతకుముందు పురుగు ఉండరంట, ముడత ఉన్నదని చెప్పి చెప్పాడు రైతు. ఇది ప్రభాత్ సెంటర్, ఆగ్రో సెంటర్ ఏటూరునాగారంలో ప్రజెంట్ అయితే అందుబాటులో ఉంది. మంచి ప్రోడక్ట్. ఈ రైతులు ఎంత తొందరగా యూజ్ చేసుకుంటే అంత బెటర్గా ఫలితాలు అయితే పొందొచ్చు. నమస్కారం.